దేవి ఆలయం శ్రీలంక తూర్పు తీరంలో ట్రింకోమలీలో ఉంది. ఇది అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. ఇక్కడ సతీదేవి కాలిపట్టీలు పడ్డాయని హిందూ పురాణాల ప్రకారం తెలుస్తుంది. అసలు ఆలయం చాలా ఏళ్ల క్రితం ధ్వంసం కాగా, కోనేశ్వరం శివాలయం పక్కనే కొత్త ఆలయాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఆలయం ఒక కొండపై ఉంది. శాంకరీదేవి ఆలయం ఒక అందమైన రాతి కొండపై చదునైన ప్రదేశం మీద ఉంది. దీనికి రావణన్ వీడు అని పేరు పెట్టారు. ట్రింకోమలి ఒక భూకంప ప్రాంతం. ఇందులో అగ్నిపర్వత కార్యకలాపాలు కూడా జరుగుతాయి. సమీపంలో, ఈ ప్రాంతంలో అగ్నిపర్వత ఉనికిని చూపించే కన్యా వేడి నీటి బుగ్గలు ఉన్నాయి. ఆలయంలోని శాంకరీదేవి అమ్మవారు త్రికోణేశ్వరం శ్రీలంకలోని శివునికి అంకితం చేయబడిన నాలుగు ముఖ్యమైన ఆలయాలలో ఒకటి, మిగిలినవి గాలె, కీతేశ్వరం, మునీశ్వరంలో ఉన్నాయి. సా.శ. 300లో మొదటి రాజులలో ఒకరైన యువరాజు విజయ్ శ్రీలంకలో అడుగుపెట్టక ముందే 2500 సంవత్సరాల క్రితం ఇక్కడ దేవత పూజించబడింది. ఇది దక్షిణాదిలోని అత్యంత సంపన్న దేవాలయాలలో ఒకటి. ఇది రాతిపై పెద్ద నిర్మాణాన్ని కలిగి ఉంది. కొండపైన మూడు దేవాలయాలు ఉండేవని పురావస్తు శాఖవారి సమాచారం ద్వారా తెలుస్తుంది. హిందూ మహాసముద్రం నేపథ్యంలో ఉన్న ఎత్తైన గోపురంలో ప్రధాన దేవత విగ్రహం ఉంది. ఈ ఆలయం దాదాపు 1000 స్తంభాలు, చిన్న మండపాలతో ఒక భారీ నిర్మాణంతో ఉంది. చోళ, పాండ్య, పల్లవ పాలకులు శాంకరీ ఆలయ సంరక్షణ, అభివృద్ధికి చాలా కృషి చేశారు. పోర్చుగీస్ వలసవాదులు ఈ ప్రదేశాన్ని ఆక్రమించారు. సా.శ. 1505 తర్వాత శ్రీలంక ద్వీపం చుట్టుపక్కల ఉన్న అనేక ప్రార్థనా స్థలాలను ధ్వంసం చేశారు. ఏప్రిల్ 1624 14న తమిళ నూతన సంవత్సరం రోజున విగ్రహాలను ఊరేగింపుగా పట్టణం గుండా తీసుకెళ్లారు. ఈ సందర్భంగా పోర్చుగీసు వారు పూజారుల వేషధారణతో ఆలయంలోకి ప్రవేశించి ఆలయంలోని విలువైన వస్తువులన్నింటినీ ధ్వంసం చేశారు. వారు తమ ఓడ నుండి ఫిరంగిని ఉపయోగించారు. ఆలయ పైభాగాన్ని దోచుకున్నారు. ఆలయం ధ్వంసం చేయబడింది. ఫోర్ట్ ఫ్రెడరిక్ చేయడానికి పదార్థాలు ఉపయోగించబడ్డాయి. ఆ తర్వాత ఆలయ స్థలంలో ఒక ఒంటరి స్తంభం మాత్రమే మిగిలింది. పోర్చుగీస్ ఆక్రమణదారుల నుండి త్రికోణేశ్వర, శాంకరీదేవి దేవతలను రక్షించడానికి ఒక బావిలో దాచారు. 1948లో శ్రీలంక స్వాతంత్ర్యం తర్వాత ట్రినోలో బావి నుండి తిరిగి వాటిని పొందారు. దక్షిణ భారత చోళ పాలకుడు కులకొట్టన్ ఆలయాన్ని పునరుద్ధరించాడు. అయితే కొంతమంది బౌద్ధులు మహాసేన రాజు కోసం డిజైన్ను నిర్వహించారు. అతను ఆలయాన్ని ధ్వంసం చేసి దాని స్థానంలో దాగోబాను నిర్మించాడు.
ధ్వంసమైన ఆలయంలోని అనేక కళాఖండాలు లిస్బన్ మ్యూజియంలో భద్రపరచబడ్డాయి. కులకొట్టన్ రాసిన ఒక రాతి శాసనంలో ద్వంద్వ చేపల చిహ్నం ఉంది. సాస 1500 తరువాత భూమిని కనీసం 500 సంవత్సరాల పాటు వివిధ కంటి రంగులు కలిగిన వ్యక్తులచే పాలించబడిందని, ఆ తర్వాత పూర్వపు పాలకులు వడుగులు భూమిని పాలించవచ్చని పేర్కొంది. 1795లో బ్రిటీషర్లు శ్రీలంకను స్వాధీనం చేసుకునే వరకు ట్రింకోమలీని దాదాపు 500 సంవత్సరాల పాటు డచ్వారు పాలించారు. తర్వాత వడుగులు, ఫ్రెంచ్ వారు 1795లో శ్రీలంకను స్వాధీనం చేసుకున్నారు. విగ్రహాలను భద్రపరచడానికి 1689లో ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారు. అయితే ఈ శాసనం ఖచ్చితమైన శాసనంగా బయటపడింది. ప్రజల పూజలు అనుమతించబడలేదు. 1952లో త్రికోణేశ్వరుని ఆలయాన్ని నిర్మించారు. 1952లో స్థానిక హిందూ తమిళ ప్రజలచే నిర్మించబడిన శాంకరీ దేవి ఆలయం ఉంది. దాని ప్రక్కనే త్రికోణేశ్వర్ ఆలయం ఉంది. 450 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత దీన్ని రూపొందించారు. ఆలయానికి సమీపంలో హిందూ మహాసముద్రం పైన ఉన్న కొండ అంచుకు సమీపంలో పవిత్రమైన బిల్వ వృక్షం ఉంది. అగస్త్య మహర్షి త్రికోణేశ్వర ఆలయాన్ని శివుని సూచనల మేరకు నిర్మించాడు. అతను రావణుడి పట్ల ఉన్న భక్తికి ముగ్ధుడయ్యాడు. ఇది భగవంతుడు తన భక్తుని కోసం తయారు చేసినట్లు నమ్ముతారు. కాబట్టి ఇది అద్భుతమైంది. దేవి ఆలయంలో శాంకరీదేవి మతుమై అంబాల్ రూపంలో పూజించబడుతుంది.